Hello friends, welcome to Magnified Thoughts. గత కొద్ది క్లాసులుగా మనము మాతృభాషకు సంబంధించి తెలుగు మెథడాలజీలో డిస్కస్ చేస్తూ ఉన్నాము. దానికి కంటిన్యూషన్ ఈ క్లాస్లో చూద్దాం. ఓకేనా? స్క్రీన్ మీద చూడండి. SCERT AP మాతృభాష బోధనా లక్ష్యాలు 10 అని పేర్కొన్నది. అంటే మనం మాతృభాషని 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు బోధిస్తున్నాం కదా. ఈ మాతృభాష బోధనకు మనం ఏ లక్ష్యాలు పెట్టుకున్నాము అంటే SCERT ఏం చెప్పిందంటే 10 లక్ష్యాలు ఉంటాయి అని చెప్పింది. కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ ఈ కాన్సెప్ట్ మీద అడగాలంటే మాతృభాష బోధనా లక్ష్యాలు ఎన్ని అని అడుగుతాడు. ఎన్ని? 10. ఆ 10 కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. చూడండి, లిస్టు వరుసగా చూడండి. అవి 1 జ్ఞానము, 2 అవగాహన, 3 ఆనందానుభూతి లేదా రసానుభూతి. మూడో దాన్ని ఆనందానుభూతి అంటారు లేదా రసానుభూతి అని కూడా అంటారు. నాలుగవది లిఖితపూర్వక వ్యక్తీకరణ, ఐదవది వాగ్రూప వ్యక్తీకరణ, 6 సృజనాత్మకత, 7 భాషాభిరుచి, 8 సముచిత మనోవైఖరులు, 9 సంస్కృతి సంప్రదాయాలు, చివరిది భాషాంతరీకరణ సామర్థ్యము. మొత్తం మీద 10 మాతృభాష బోధనా లక్ష్యాలు ఉన్నాయి. అర్థమైంది కదా? ఈ తరగతిలో మనం ఏం చేయబోతున్నామంటే మొదటి 3 మాతృభాష లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి స్పష్టీకరణలు అనేవి నేర్చుకుందాం. ఓకేనా? స్పష్టీకరణలు అంటే ఏంటి అనేది నేను అందుకే మీకు గత వీడియోలోనే దానికి సంబంధించి వివరణ చేసిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, కాబట్టి ఎవరైతే స్పష్టీకరణలు అంటే ఏంటి, లేదంటే అసలు మాతృభాషకు సంబంధించి పరిచయం ఏంటి, మేము అవి చూడలేదు అనుకుంటే ముందు ఆ క్లాసులు వినేసి ఇక్కడికి రావాలి. లేకపోతే మీకు ఆ కంటిన్యూటీ అనేది మిస్ అవుతుంది. అదే కాదు, చాలామంది అడుగుతున్నారు, అంటే ఈ గత 10 వీడియోస్ 20 వీడియోస్ నేను క్లాసులు చేసుకుంటూ వెళ్తున్నాను కదా, వాటి కామెంట్లు పెడుతున్నారు, సార్ మీరు ఏ బుక్ చూస్తున్నారు, ఆ బుక్ పేజ్ నెంబర్ పెట్టండి, కవర్ పేజ్ పెట్టండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే గమనించండి, నేను ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో ముఖ్యమైన వీడియోస్ సంబంధించిన లింకులు ఇచ్చాను. ఓకే, తెలుగు ఎలా చదవాలి కంటెంట్, మ్యాథ్స్ ఎలా చదవాలి, సోషల్ ఎలా చదవాలి, మెథడాలజీలో మనం ఎలాంటి స్ట్రాటజీస్ ఫాలో అవ్వాలి, ఏ బుక్స్ ఫాలో అవ్వాలి, ఇవన్నీ నేను ఆల్రెడీ చేసేసాను స్టార్టింగ్లోనే. సో మీరు మన ఛానల్ని కొత్తగా ఫాలో అవుతూ ఉన్నారంటే ప్రతి వీడియో డిస్క్రిప్షన్ చూడండి. డిస్క్రిప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు ముఖ్యమైన వీడియోకి సంబంధించినటువంటి లింక్స్ వస్తాయన్నమాట. అక్కడ మీకు ఏది కావాలో ఆ ఇన్ఫర్మేషన్ మీరు జాగ్రత్తగా నేర్చుకోవచ్చు. ఓకే, ప్రతిసారి నేను పుస్తకాన్ని కవర్ పేజీ, పేజ్ నెంబర్ చూపించడం వీలు పడదు. It's a waste of time. Okay, అందుకే నేను చూపించడం లేదు. ఇప్పుడు జ్ఞానము అనే దానికి స్పష్టీకరణలు నేర్చుకుందాం. జ్ఞానము అనేటువంటి మాతృభాష లక్ష్యం ఉంది, దానికి స్పష్టీకరణలు అంటే విద్యార్థికి జ్ఞానం వచ్చిందా లేదా అని చెప్పడానికి రుజువులేంటి అనేది నేర్చుకుందాం. జ్ఞానము అనేటువంటి లక్ష్యానికి కేవలం రెండే రెండు స్పష్టీకరణలు ఉంటాయి. అవి ఏంటంటే, నేర్చుకున్న విషయాలను యథాతథంగా జ్ఞప్తికి తెచ్చుకోవడం మొదటిది. రెండవది నేర్చుకున్న విషయాలను గుర్తించగలగడము. ఈ రెండు మీకు క్వశ్చన్లో కనిపించాయి అంటే అది జ్ఞానానికి సంబంధించిన స్పష్టీకరణలు. ఉదాహరణకు పిల్లవాడికి సవర్ణ దీర్ఘ సంధి మీద జ్ఞానం వచ్చింది అని ఎలా చెప్పగలమంటే, జ్ఞానం వచ్చింది అని ఎలా చెప్పగలమంటే ఈ రెండు స్పష్టీకరణల ఆధారంగా చెప్పగలం. ఒకటి, వాడు సవర్ణ దీర్ఘ సంధి సూత్రాన్ని యాజ్ it ఈజ్గా టెక్స్ట్ బుక్లో నువ్వు ఏదైతే నేర్పించావో అలాగే వాడు చెప్పగలగాలి. ఆ ఈ ఊరులకు సవర్ణమైన అచ్చు పరమగునప్పుడు వాటి దీర్ఘం ఏకాదేశం అవుతుంది, దీన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటారు అని యథాతథంగా చెప్పగలగాలి. అప్పుడు వాడికి జ్ఞానము, సవర్ణ దీర్ఘ సంధి అనే అంశం మీద జ్ఞానము అనే లక్ష్యం నెరవేరింది. అదేవిధంగా ఇప్పుడు వాడికి బోర్డు మీద మనం రాసాం, ఈ సూత్రాన్ని యాజ్ it ఈస్గా రాసాం. ఆయి ఊరులకు సవర్ణమైన అచ్చులు పరమగునప్పుడు వాటి దీర్ఘం ఏకాదేశమగును అని బోర్డు మీద రాసాం. వెంటనే వాడు ఏం చెప్పాలంటే ఇది సవర్ణ దీర్ఘ సంధి సూత్రము అంటే గుర్తించగలుగుతున్నాడు, జ్ఞప్తికి తెచ్చుకోగలుగుతున్నాడు, సూత్రాన్ని గుర్తుపట్టగలుగుతున్నాడు. ఈ రెండు కూడా జ్ఞానానికి స్పష్టీకరణలు. ఎగ్జామ్లో మిమ్మల్ని అడుగుతాడు, విద్యార్థి తాను నేర్చుకున్నటువంటి విషయాలను యథాతథంగా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాడు, ఇది మాతృభాష లక్ష్యాలలో దేనికి సంబంధించిన స్పష్టీకరణ? జ్ఞానము. విద్యార్థి తాను నేర్చుకున్న విషయాలను గుర్తుపట్టగలుగుతున్నాడు, ఇది ఏ మాతృభాష లక్ష్యానికి సంబంధించిన స్పష్టీకరణము? ఆన్సర్ ఏంటి? జ్ఞానము. అర్థమైంది కదా? జ్ఞానము చాలా సింపుల్. మొత్తం 10లో మనము ఒక్కొక్క దానికి నేర్చుకోవాలి. వీటి మీద క్వశ్చన్లు అడుగుతాడు. జ్ఞానానికి చాలా సింపుల్, రెండే రెండు ఉంటాయి, జ్ఞప్తికి తెచ్చుకోవడం, గుర్తించగలగడం. ఓకే, ఇప్పుడు రెండోది చూద్దాం, అవగాహన. అవగాహనని ఒక్కోసారి ఆప్షన్స్లో మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి అవబోధము అని ఇస్తాడు. అది కూడా మీరు నోట్స్లో రాసుకునేటప్పుడు రాసుకోవాలి, అవగాహన లేదా అవబోధము. మరి అవగాహన అంటే ఏంటంటే ఉన్నది యథాతథంగా చెప్తే అది జ్ఞానం అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఉన్నది యథాతథంగా చెప్తే అది జ్ఞానం అవుతుంది. ఉన్నది యథాతథంగా కాకుండా సొంత మాటల్లో చెప్తే దాన్ని అవగాహన అంటారు. అంటే ఒక డెఫినేషన్ని టెక్స్ట్ బుక్లో ఉన్నట్టు కాకుండా తన సొంత మాటల్లో తాను ఏం అర్థం చేసుకున్నాడో విద్యార్థి చెప్పగలిగితే అప్పుడు అతనికి అండర్స్టాండింగ్ అనేది జరిగింది, అవగాహన అనేది జరిగింది అని మనం గుర్తించాలి. మరి దీనికి స్పష్టీకరణలు ఏమేమి ఉంటాయంటే నేర్చుకున్న విషయాన్ని సొంత మాటల్లో చెప్పడం, సొంత ఉదాహరణలు ఇవ్వడం. ఓకే, సవర్ణ దీర్ఘ సంధికి టెక్స్ట్ బుక్లో కొన్ని ఉంటాయి, కానీ విద్యార్థి సార్ నేను ఈ పదం చెప్తాను, ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధే కదా అని వాడు చెప్పగలుగుతున్నాడంటే అవును, నీకు ఆ సూత్రం అర్థమైంది, సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం అర్థమైంది, అవగాహన అనే లక్ష్యం నెరవేరింది అని నువ్వు అర్థం చేసుకోవాలి ఒక టీచర్గా. తర్వాత రెండోది చూడండి, అపరిచిత పద్య గద్య భాగాలకు శీర్షిక పెట్టగలుగుతున్నాడు. అంటే ఒక పారాగ్రాఫ్ ఇచ్చేసావు, అరే మీరు ఈ పారాగ్రాఫ్ చదవండి, దీనికి మీకు తోచిన టైటిల్ పెట్టండి అని అడుగుతావు. అప్పుడు వాళ్ళు దాన్ని అర్థం చేసుకుంటారు, ఎవరు పాయింట్ ఆఫ్ వ్యూలో దాన్ని చదువుతారు, వాళ్ళకు సరిగా అనిపించినటువంటి టైటిల్ దానికి పెడతారు, వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారో అలా టైటిల్ పెడతారు అనమాట.
అంటే ఇక్కడ అర్థం చేసుకోవడము అనేటువంటి ఒక లక్ష్యం నెరవేరుతుంది, దాన్నే మనము అవగాహన అంటాం. కాబట్టి టైటిల్ పెట్టడం అనేది అవగాహనకు చెందినటువంటి స్పష్టీకరణం. తర్వాత మూడవది గంభీర భావాలకు వివేచన చెప్పడము. గంభీర భావాలకు వివేచన చెప్పడం, ఇది మెథడాలజీలో మనకి ఇలాగే ఇచ్చాడు బుక్లో. మరి దీని అర్థం ఏంటి సార్ అంటే ఏదైనా ఒక విషయానికి కారణం చెప్పడం. గంభీర భావాలకు వివేచన చెప్పడం అంటే ఏదైనా ఒక విషయం ఎందుకు జరిగింది అని కారణం చెప్పగలుగుతున్నాడు విద్యార్థి. ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి అని నేను చెప్తున్నాను యాజ్ ఏ టీచర్గా. మరి ఎందుకో నువ్వు చెప్పగలవా బాబు అంటే అప్పుడు ఆ అబ్బాయి చెప్పగలుగుతున్నాడు. రామాలయం అనే పదంలో సార్ రామ ప్లస్ ఆలయము ఉంటుంది సార్, రామ అనేటువంటి పదంలో మళ్ళీ చివరిలో ఆ ఉంటుంది సార్, ఇక్కడ ఆకు ఆలయంలో ఆకు రెండు కలిసి సవర్ణం లేని అచ్చులు కాబట్టి దీర్ఘము ఆ అనేది ఏర్పడింది సార్, అప్పుడు రామాలయము వచ్చింది సార్. ఎందుకు అనే దానికి ఎక్స్ప్లెనేషన్ చెప్పగలుగుతున్నాడు. ఇది కూడా అవగాహనకు సంబంధించిన స్పష్టీకరణ. తర్వాత నాలుగోది చూడండి, నేర్చుకున్న అంశాల మధ్య పోలికలు భేదాలు చెప్తున్నాడు. ఇది కూడా అవగాహన. ఐదవది పాఠ్యాంశ సందర్భం చెప్పడం. అలాగే పాఠ్యాంశంలో ఏదైనా ఒక పద్యం ఇచ్చి లేదంటే ఒక పద్య భాగాన్ని ఇచ్చి ఇది ఏ సందర్భంలో చెప్పారో నీకు గుర్తుందా, నువ్వు చెప్పగలవా అంటే అవును సార్, ఇది పలానా సందర్భంలో పలానా వ్యక్తి అన్నాడు మన పాఠంలో అని చెప్పగలుగుతున్నాడంటే అప్పుడు కూడా అతనికి అవగాహన అనేది జరిగింది పాఠం మీద. సందర్భాన్ని చెప్పడం, సందర్భ సహిత వ్యాఖ్యలు చేయడం అవగాహనకు సంబంధించినది. తర్వాత చిట్ట చివరి స్పష్టీకరణ, విషయాల మధ్య కార్యకారణ సంబంధాన్ని గ్రహించగలగడము. ఇది కూడా మూడో స్పష్టీకరణకు దగ్గరగానే ఉంటుంది. విషయాల మధ్య ఇలా జరిగితే ఇలా జరిగింది సార్, ఇలా జరిగింది కాబట్టి ఈ ఫలితం వచ్చింది అని చెప్పగలిగేటువంటి సామర్థ్యం కూడా, స్పష్టీకరణ కూడా అవగాహనకు చెందినదే. ఇవి నేను ఏదైతే చెప్తున్నానో యాజ్ it ఈజ్గా మీకు తీసిస్తాడు, చూపిస్తాను ప్రీవియస్ క్వశ్చన్లు కూడా. అప్పుడు మీరు ఇవన్నీ తెలుసుకుని ఉండాలి, ఏది అవగాహన కిందకు వస్తుంది, ఏది జ్ఞానం కిందకు వస్తుంది. అర్థమైంది కదా. నెక్స్ట్ మూడోది చూద్దాం, రసానుభూతి లేదా దీన్నే ఆనందానుభూతి అంటారు. ఇది కూడా మనకు మాతృభాష బోధనా లక్ష్యాల్లో ఉంది. దీని స్పష్టీకరణలు చూద్దాం. మొదటిది పాత్ర గొప్పతనాన్ని తెలుసుకొని ఆస్వాదించడము. మనకు 8th క్లాస్లో ఆతిథ్యము అనేటువంటి ఒక పాఠం ఉంది. 8th class Telugu text బుక్లో 13వ పాఠంగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఆ పాఠాన్ని నువ్వు చెప్పిన తర్వాత అందులో పాత్రలు ఉంటాయి, వేటగాడు, మగపక్షి, ఆడపక్షి. విద్యార్థి ఆ పాఠం అంతా చదివిన తర్వాత ఆహా, ఈ పక్షులు ఎంత గొప్పవి, వేటగాడు తమకు శత్రువు అయినప్పటికీ కూడా ఆతిథ్యం కోరి వచ్చాడు అని అవి ఏం చేశాయంటే అగ్గి పోగేసి అతనికి చలి కాచుకునే అవకాశాన్ని ఇచ్చాయి. ఆహారంగా మారిపోయింది ఒక పక్షి. ఈ పాత్రలు చదివినటువంటి విద్యార్థి ఈ పాత్రలో ఎంత త్యాగగుణం ఉంది అని ఆ పాత్ర యొక్క గొప్పతనాన్ని ఆస్వాదించగలుగుతున్నాడు. ఇది రసానుభూతి అనే లక్ష్యం అక్కడ నెరవేరింది అని అర్థం. అర్థమైంది కదా? రెండోది, సాహిత్య ప్రక్రియల్లోని లయను ఆస్వాదించగలగడం. ఒక కవిత చదువుతున్నాడు, ఒక గేయం చదువుతున్నాడు, అందులో ఉన్న రైమింగ్ కానీ టైమింగ్ కానీ ఇవన్నీ ఎంజాయ్ చేయగలుగుతున్నాడు. పదప్రయోగం కానీ అలంకారాలు కానీ, కొన్ని చదవడానికి పద్యాలు చాలా చక్కగా ఉంటాయి, వృత్యానుప్రాస అలంకారం అంటాం కదా, చదవడానికి బాగా ఉంటాయి. సో దాన్ని ఎంజాయ్ చేయగలుగుతున్నాడు. అలాగే కొన్ని అర్థాలంకారాలు అతనికి అర్థమవుతుంటాయి. అతను పాఠం చదివేటప్పుడు అర్థాలంకారాన్ని గ్రహిస్తున్నాడు, రూపకాలంకారం కానీ ఉపమాలంకారం కానీ, దాన్ని ఎంజాయ్ చేయగలుగుతున్నాడు. అది కూడా రసానుభూతి కిందకు వస్తుంది. మూడవది, అర్థభేదాలను గ్రహించడము. ఇప్పుడు ధరణి అనేటువంటి పదము ఒకసారి భూమికి వాడబడుతుంది, మరొకసారి స్త్రీకి వాడబడుతుంది. ఇప్పుడు తన పాఠంలో రెండు ఒకేసారి వచ్చాయనుకోండి, ఓహో కవిగారు ఇక్కడ ఏం చేశారు, ధరణి అనే పదం ఇక్కడ భూమికి వాడారు, అదే పదం మళ్ళీ ఇక్కడ ఒక స్త్రీకి వాడుతున్నాడు. అలా ఈ అర్థభేదాలను గ్రహించడం అనేది కూడా ఆనందానుభూతి కిందికి వస్తుంది. తర్వాత నాలుగవది, పాఠంలో రసవత్తరమైన ఘట్టాలను తెలుసుకుని ఆస్వాదించగలగడము. ఐదవది కూడా అలాంటిది, పాఠం పఠించడం ద్వారా తన్మయత్వాన్ని పొందుతాడు, ఫీల్ అవుతాడు. ఇది కూడా రసానుభూతి. ఆరవది, శైలి భేదాలను గ్రహిస్తాడు. అంటే పద్యాలు చదువుతున్నప్పుడు ఇది నన్నయ్య గారి శైలి, ఇది తిక్కన శైలి, ఆయన ఇలా మాట్లాడతాడు, ఆయన ఇలా రచన చేస్తాడు, ఇవి శైలి భేదాలు. తర్వాత ఏడవది, కవి యొక్క హృదయాంతర భావాల్ని గ్రహిస్తాడు. అంటే ఈ కవి ఇందులో ఏం చెప్పాలనుకుంటున్నాడు అని తెలుసుకుంటాడు అనమాట. ఇది కూడా రసానుభూతే. ఇప్పుడు మనము TET DSCలో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ కాన్సెప్ట్కి సంబంధించి ఎలాంటి క్వశ్చన్లు వచ్చాయో ఒకసారి గమనిద్దాం. ఓకేనా? ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, ఇది తెలంగాణ DSC question. అపరిచిత పద్య భాగాలకు సరైన శీర్షికలను సూచించగలుగుట అనే స్పష్టీకరణం ఈ బోధనా లక్ష్యానికి చెందినది. మనం ఇందాక చూసాం కదా, టైటిల్ పెట్టగలిగేటువంటి సామర్థ్యం ఏ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణము అంటే అవగాహనకు చెందినది. వాడు ఎలా అర్థం చేసుకున్నాడో అలాంటి టైటిలే ఆ పారాగ్రాఫ్కు లేదా పద్యానికి పెడతాడు. కాబట్టి అవగాహన అనేది సరైన ఆన్సర్ అవుతుంది. ఓకే, ఇది ఏపీ TET question. పాఠ్యాంశ సందర్భం చెప్పడం ఈ లక్ష్యానికి స్పష్టీకరణ. సందర్భం చెప్పగలుగుతున్నాడు, సందర్భ సహిత వ్యాఖ్యలు చేయగలుగుతున్నాడు అంటే అది అవగాహన కిందకి వస్తుంది అని మనం నేర్చుకున్నాం. కాబట్టి ఆప్షన్ 2 అనేది దీనికి సరైనటువంటి సమాధానం. నెక్స్ట్, ఇది మెగా DSC 2025 Andhra Pradesh question. గంభీర భావాలను వివేచించడం అనేది ఈ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణము. గంభీర భావాలను వివేచించడం, వివేచన చెప్పడం అంటే ఎందుకు అనే దానికి సమాధానం చెప్పడం, అది అవగాహన క్రిందకి వస్తుంది అని నేను మీకు స్పష్టీకరణల లిస్టింగ్ చూపించేటప్పుడు చూపించాను. కాబట్టి ఆప్షన్ 2 అనేది దీనికి కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూద్దాం. ఇది కూడా మెగా DSC 2025 question. పాఠ్యాంశ సందర్భం చెప్పడం ఈ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. ఇంతకుముందు టెట్లో అడిగినటువంటి క్వశ్చనే DSCలో అడిగాడు. కాబట్టి మీరు గమనించండి, ఒక క్వశ్చన్ టెట్లో వచ్చిందంటే అది మళ్ళీ DSCలో వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది అని నేర్చుకోండి, తెలంగాణలో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా. మరొక విషయం ఏంటంటే, ఇది తెలంగాణ వారిది కదండి ఏపీలో ఇస్తాడా, ఇది ఏపీది కదండి తెలంగాణలో ఇస్తాడా అనుకోద్దండి. మెథడాలజీ అందరికీ సేమ్. అర్థమైందా? మంచి టీచర్ అనేటువంటి వ్యక్తి ఎక్కడైనా ఆ లక్షణాలే కలిగి ఉంటాడు. పాఠం చెప్పేటువంటి పద్ధతులు ఎక్కడైనా అలాగే ఉంటాయి. 1 or 2 differences మాత్రమే ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఈ మాతృభాష లక్ష్యాలు అనేవి అందరికీ కామన్గా ఉంటాయి. పాఠ్యాంశ సందర్భం చెప్పడం అనేది అవగాహనకు చెందినది. ఓకే, నెక్స్ట్ మరొక tet క్వశ్చన్. నేర్చిన విషయానికి సొంత ఉదాహరణలు ఇవ్వడం. మనం ఇందాక చూసాం కదా, సొంత మాటల్లో చెప్పడం, సొంత ఉదాహరణలు చెప్పడం అనేది అవగాహనకు చెందినది. గుర్తుందా? ఆప్షన్ 2 అనేది దీనికి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ మరొక క్వశ్చన్, ఇది తెలంగాణ DSC question. విద్యార్థులు ధ్వన్యర్థాలను గ్రహిస్తారు, పాత్ర ఔచిత్యని తెలుసుకుంటారు అనే స్పష్టీకరణలు ఈ బోధనా లక్ష్యానికి చెందినవి. పాత్ర గొప్పతనాన్ని తెలుసుకోవడం, అలాగే పదాలను ప్రయోగించడంలో అర్థ భేదాలను గ్రహించడం, ఇవన్నీ కూడా మనకు రసానుభూతి అనేటువంటి బోధనా లక్ష్యానికి చెందినవి. గుర్తుందా? పాత్ర గొప్పతనాన్ని తెలుసుకోవడం, ఆతిథ్యం అనే పాఠాన్ని ఉపయోగించి మీకు ఎగ్జాంపుల్ చెప్పాను. ఓకే, ఆప్షన్ 4 అనేది కరెక్ట్, రసానుభూతి లేదా ఆనందానుభూతి. నెక్స్ట్ ఈ తరగతికి సంబంధించి లాస్ట్ క్వశ్చన్, ఇది కూడా తెలంగాణ DSC question. శైలి భేదాలను గ్రహించడం అనే స్పష్టీకరణ ఈ బోధనా లక్ష్యానికి చెందుతుంది. శైలి భేదాలను గ్రహించడం, నన్నయ్య గారు ఇలా చేస్తారు, నన్నయ్య గారి రచన ఇలా ఉంటుంది, తిక్కన గారి రచన ఇలా ఉంటుంది అని గ్రహిస్తున్నాడంటే అది రసానుభూతి, ఆనందానుభూతికి చెందిన స్పష్టీకరణము. కాబట్టి ఇలా TET DSCలో మనల్ని బోధనా లక్ష్యాలు అలాగే ఒక్కొక్క లక్ష్యానికి సంబంధించిన స్పష్టీకరణల మీద 100% క్వశ్చన్లు అనేవి తెలుగు మెథడాలజీలో అడుగుతాడు. కాబట్టి మొదటి 3 నేను ఈ తరగతిలో వివరించాను. నెక్స్ట్ క్లాస్ చేసే టైంకి మీరు ఈ 3 నేర్చుకొని ఉండాలన్నమాట. మిగిలిన లక్ష్యాలకు స్పష్టీకరణలు నేను తర్వాత తరగతిలో వివరిస్తాను. ఓకే, బాగా చదువుకోండి. I wish you all the best. Bye.